హాయ్ అండి, welcome to Juhithayamini world. ఈరోజు మనం మజ్జిగ పులుసుతో క్యాబేజీ కూర చేసుకుందామండి. క్యాబేజీ కూర తినని వాళ్ళకి ఇలాంటి కాంబినేషన్స్ అయితే బాగుంటుంది మజ్జిగ పులుసుతో. కాబట్టి మీరు కూడా ఇంట్లో క్యాబేజీ మజ్జిగ పులుసు ఖచ్చితంగా ట్రై చేయండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుందామండి. కళాయి వేడయ్యాక ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడా వేడయ్యేదాకా ఉంచుకుందామండి. మీ పిల్లలు కూడా ఇంట్లో క్యాబేజ్ తింటారా లేదో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే మాత్రం నన్ను సబ్స్క్రైబ్ చేయడం, నన్ను సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే దాంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు అవి బాగా ఆయిల్లో గోలాలండి. ఎట్లా అంటే చిటపట ఆవాలును జీలకర్ర చిటపట అనేదాకా వాటిని మనం వేపుకోవాలి. అవి వాటిని ఒకసారి కలుపుకున్నామండి. కలిపి చూడండి, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి చిటపట. చిటపట అనే లోపు మనం కడుక్కున్న మనం ఈ లోపు క్యాబేజీ కడిగి పెట్టేసుకుంటాం కదండి. దాంట్లో నీళ్ళన్నీ పోయేదాకా పక్కకు జల్లి బుట్టకేసేసుకొని తర్వాత ఇవి చిటపట ఆడుతున్న టైంలోనే కొద్దిగా మనము కరివేపాకు వేసి ఆ కరివేపాకును కూడా ఒకసారి కలుపుకుందామండి. కరివేపాకు కూడా అట్లా అవుతున్న టైంలో చెప్పండి ఇంకేంటి విశేషాలు, ఇంకా మీరు ఇంకేం స్పెషల్ చేస్తారు క్యాబేజీతో, అది కూడా నాకు చెప్పండి కామెంట్ బాక్స్లో. మీరు ఏ విధంగా చేసి పెడతారో మీ పిల్లలకి, వాళ్ళు క్యాబేజ్ అంటే తిననని వాళ్ళు కూడా తినేటట్టు చెప్పండి నాకు, సరేనా? కొద్దిగా నేను పసుపు కూడా తీసుకుంటున్నానండి. దీనికి నేను ఇంకా ఆనియన్స్ అవేం తీసుకోనండి. దీన్నే నేను క్యాబేజీని కూడా చాలా పొడుగ్గా తురుముకుంటానండి. ఎందుకంటే అది బాగా ఫ్రై అయినాక మనకి ఆనియన్ కర్రీ తింటున్న ఫీల్ రావాలి నాకు, అందుకే నేను పొడుగ్గా తురుముకుంటానండి. నేను దీన్ని ఫ్రై చేస్తాను. బాగా ఫ్రై చేసినాక సేమ్ మన ఆనియన్ కర్రీ లాగే అనిపిస్తుంది అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా. మీరు ఎలా ట్రై చేస్తారో ఇంట్లో అది కూడా నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి, సరేనా అండి? క్యాబేజ్ అయితే వేసుకున్నానండి. చూడండి క్యాబేజ్ ఎంత బాగా కనిపిస్తుందో. చాలామంది తిన్నారు కానీ చూడడానికి అయితే ఇప్పుడు చూడండి తెల్లగా ఎంత ఎంత బాగుంది అసలు, మల్లె పువ్వు టైపు. నేను క్యాబేజీని మంచిగా కలిపేసుకుంటున్నానండి. నేను ఆయిల్లో ఆ పసుపు అవన్నీ పట్టేటట్టు ఆ క్యాబేజీని మొత్తం కలుపుకుంటున్నాను. ఇంకా అండి, ఇంకా ఏమైనా వెరైటీస్ చేస్తారా? చాలామంది క్యాబేజీ పకోడీ అవన్నీ కూడా చేస్తారు కదండి, మీరు చేస్తారా? అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసి దాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇంకా ఏం చేస్తారండి మీరు? ఇంకేం వెరైటీస్ చేస్తారు? మజ్జిగ పులుసులో కూడా చాలామంది చాలా టైప్స్ ఆఫ్ వెరైటీస్ చేస్తారండి. నేనైతే నార్మల్గా మజ్జిగ అందులో తాలింపులాగా చేస్తాను. ఇంకా మీరు ఇంకేమైనా వెరైటీస్ ఉంటే చెప్పండి, నాకు సజెస్ట్ చేయండి. మా పాప హెల్తీగా తినేటట్టు మా పాపకి. అందులోనే కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీలకర్ర పౌడర్ వేసుకొని కూడా నేను మొత్తం కలుపుకుంటున్నానండి. ఇంకా నేను ఎక్కువ గరం మసాలా అయితే వాడనండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఎక్కువ వాడను, ఎందుకంటే మాకు కొంచెం ఇట్లా డైజెషన్ ప్రాబ్లం, మామూలు అల్సర్ ఇలాంటివి ఉన్నాయండి. డాక్టర్స్ కూడా ఎక్కువ అల్లం వెల్లుల్లి వాడొద్దు అని చెప్పారు, మంటలాగా వస్తుందని, అందుకు నేను వాడను.
ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ గురించి కూడా నేను వాడను. నాన్ వెజ్లో మాత్రం ఖచ్చితంగా వాడతానండి. కర్రీస్లో కొన్ని కర్రీస్లో యూస్ చేస్తాను, కొన్నిట్లో స్కిప్ చేసేస్తాను. అది మాత్రం వాళ్ళ ఇంట్లో వాళ్ళకైతే తెలియనేనండి, ఎందుకంటే తెలిస్తే వాళ్ళకి టేస్ట్ బాగాలేదని అంటారు, తెలియకుండా చేసినా ఓ బాగుంది బాగుంది అంటారు. అందుకే స్కిప్ చేసేసి వాళ్ళకి చెప్పను. ఇది బాగా కలిపేసుకుంటానండి. కలుపుకొని మూత పెట్టి ఒక 3-4 మినిట్స్ ఉంచుదామండి. 3-4 మినిట్స్ ఉంచినాక చూడండి క్యాబేజ్లోకి మొత్తం వాటర్ ఎట్లా వస్తుంది. ఎందుకంటే ఒక క్యాబేజ్ అంటేనే వాటర్ కంటెంట్ ఉంటుంది కదండి. ఆ వాటర్ వస్తుంది కదా మనకు, ఆ వచ్చిన వాటర్ అంతా ప్లేట్ తీసేసి ఇనికిపోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం మీడియంలో ఉంచేసి ఫ్రై చేసుకోవాలి. ఆ వాటర్ అంతా ఇనికిపోవాలి, లేకపోతే కర్రీ స్మెల్ ఉంటుందండి. క్యాబేజ్ ఒక టైప్ ఆఫ్ స్మెల్ ఉండే కదా, పిల్లలైనా చాలామంది పెద్దవాళ్ళైనా ఇష్టపడరు. ఆ స్మెల్ పోవాలి. ఆ స్మెల్ పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. దాని దగ్గరికి పోయేదాకా ఫ్రై చేసుకుందాం. కానీ మంచిగా ఫ్రై అవుతుందండి చూడండి. ఆ వాటర్ కొంచెం కొంచెం కొంచెంగా అబ్జర్వ్ అయిపోతుంది చూడండి. మనం అలాగే వదిలేయకండి, మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కదా. చూడండి ఇందాకప్పటికి ఇప్పటికి వాటర్ చాలా వరకు ఎవాపరేట్ అయిపోయింది మన కళాయిలో. ఇలాంటి టైంలో మనం ఇంకా కొద్దిగా ఒక 2-3 నిమిషాలు అట్లా ఫ్రై లాగా మళ్ళీ దాన్ని కొంచెం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఆల్మోస్ట్ కలర్ కూడా చేంజ్ అవుతుంది చూడండి క్యాబేజీ. ఈ టైంలో మనం అగో చూడండి అప్పటికిప్పటికి ఎంత కలర్ చేంజ్ అయిందో, అంటే బాగా ఫ్రై అవుతుందని అర్థం. ఫ్రై అయ్యి కొంచెం ఆయిల్ బయటకు వస్తున్న టైంలో కొంచెం సిమ్లో పెట్టేసుకొని స్టవ్ మనం, ఎందుకంటే మారుతుంది కదండి. ఇప్పుడు మనం ఇంకా దాంట్లో ఏం వేసుకోలేదు కదా, కారం అవి ఏం వేసుకోలేదు కాబట్టి ఇప్పుడు సిమ్లో పెట్టేసి లాస్ట్లో కొంచెం బాగా ఫ్రై అయినాక వేస్తానండి. లేకపోతే మధ్యలో వేస్తే బాగా అడుగంటినట్టు అవుతూ ఉంటుంది కర్రీ. కాబట్టి అది కొంచెం బాగా ఫ్రై అయ్యాక కారం వేసుకోవాలి. నేను మళ్ళీ ఒకసారి 2-3 సార్లు దాన్ని అడగంటకుండా మంచిగా ఫ్రై చేసుకుంటున్నా చూడండి. మన ఆనియన్ కర్రీ ఫ్రై చేసినప్పుడు ఎలా కనిపించట్లేదు చెప్పండి. టేస్ట్ కూడా బాగా ఫ్రై అయినాక అలాగే అనిపిస్తుంది మన క్యాబేజీ. క్యాబేజీ తింటున్న ఫీల్ కూడా ఏమి ఉండదు చూడండి. ఇలా ఫ్రై అయిన టైంలో మనం అట్లాగే సిమ్లో ఉంచేసేసి కొద్దిగా మీ స్పైసీ లెవెల్కి తగ్గట్టు కారం కూడా వేసుకుందామండి. నేనైతే ఒక 1.5 స్పూన్ వేస్తున్నాను అండి. మా కారం అంత కారం ఏమి ఉండదు, వామ్మో ఇంత కారం వేసుకుంటుంది అక్క అని అనుకోకండి. నార్మల్ స్పైసీగా ఉంటుంది మా కారం. నేను 1.5 వేస్తున్నానండి. ఇదే కూర మా పాప కూడా తింటుంది. మా పాప కూడా పెద్ద పాప ఏం కాదండి, చిన్న పాపే. దానికి 4.5 ఇయర్స్ అంతే. మా పాప కూడా ఇష్టంగానే తింటుంది. ఈ కారం మా పాపకి మరీ కారం లేకపోతే అసలు దీనికి కొంచెం స్పైసీ ఉండాలంటది. ఆమెకు తగ్గట్టే మేము వేస్తాము. మొత్తం కలిపేసుకోవాలండి.
మొత్తం కలుపుకున్నాక మళ్ళీ కొంచెం దాన్ని అలాగే ఫ్రై చేసుకోవాలండి. ఎందుకు ఇది మనం వేసుకున్న మిర్చి పౌడర్ కూడా మొత్తం అందులో ఫ్రై అవ్వాలి ఆయిల్లో. లేకపోతే ఇప్పుడు ఇట్లా కొంతమంది ఏంటంటే ఇట్లా మామూలుగా కారం వేసినామంటే తీసేస్తారు, అయిపోయింది లాస్ట్గా ఫ్రై అయిపోయిన లాస్ట్లోనే వేసినామని. కాకపోతే కారపొడి ఒక రకమైన మామూలు స్మెల్ ఉంటుంది కదండి, కారపొడి కారపొడి స్మెల్ ఉంటుంది. అట్లా స్మెల్ లేకుండా ఉండాలంటే కొంచెం వేసినాక మళ్ళీ దీన్ని కొంచెంసేపు ఉంచితే చూడండి ఆయిల్ మొత్తం ఇట్లా పైకి వచ్చిన టైంలో మనం ఇక స్మెల్ పోయినట్టే, కర్రీ కూడా పర్ఫెక్ట్ అయిపోయినట్టే అండి. మనం బంద్ చేద్దాం, స్టవ్ ఆఫ్ చేద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పక్కన ఇంతలోపే నేను మళ్ళీ ప్యాన్ పెట్టింది ఏంది అక్క అనుకుంటున్నారా? నేను మళ్ళీ ప్యాన్ పెట్టి ఆల్రెడీ చెప్పినా కానీ మజ్జిగ పులుసుతో చేసుకుంటున్నా ఈ కర్రీతో నేనని. అందుకే ఆల్రెడీ నేను మజ్జిగ పులుసు చూపించట్లేదు కానీ ప్యాన్ చూపిస్తుందని అనుకోకండి. మజ్జిగ పులుసు ఏముందండి, పెరుగు తీసుకొని గిలగొడితే కొన్ని నీళ్ళు కొప్పేసి మజ్జిగ పులుసు మన అందరికీ తెలిసిందే కదండి. అందుకే నేనేం చెప్పట్లేదు, పక్కకు పెట్టాను, పక్కకి తీసుకొని పెట్టుకున్నాను నేను మజ్జిగ పులుసు. అలాగే ఒక ప్యాన్లో నేను కొంచెం ఆయిల్, ఎండుమిర్చి, కొంచెం మినప్పప్పు, జీలకర్ర, ఇక తాలింపు దినుసులు అన్నీ వేసేసుకుంటున్నానండి వన్ బై వన్. ఫస్ట్ ఇవైతే ఇవి వేసుకుంటానండి నేను. ఫస్ట్ ఎప్పుడైనా ఎండుమిర్చి మినపగుండ్లు వేసుకుంటాను. అవి కొంచెం ఇక చిటపట చిటపట కొంచెం అగ చూడండి, చిటపట చిటపట అనే టైంలో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇక ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత మనకు అందరికీ తెలిసిందే కదండి మసాలా ఇది పోపుకు సంబంధించినవి ఏం వేసుకోవాలో అవన్నీ వేసేసుకుంటానండి వన్ బై వన్. చూడండి చిటపట చిటపట ఆడుతున్నాయి. ఎప్పుడైనా బాగా గుర్తు పెట్టుకోండి, తాలింపు మంచిగా చిటపట్లు ఆడుతూ ఉంటేనే బాగుంటుందండి. కొంతమంది ఇట్లా వేసేసి అన్నీ వేసేసి కొంచెం వేడైంది కదా అని దించేసి పోపులు వేసేస్తారు. అస్సలు అట్లా వేస్తే అస్సలు బాగోదు. మనం తాలింపుని పోపులు వేసినప్పుడు మనకు సౌండ్ రావాలి, అలా వస్తేనే పోపు పర్ఫెక్ట్గా అయిందని గుర్తుపెట్టుకోండి. లాస్ట్లో మనం సిమ్లో పెట్టి అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసినా కూడా కొంచెం మీడియంలోనే హైలో పెట్టి దాన్ని కొంచెం బాగా మనము వేపాలండి. వేపితేనే మనకు ఆ తాలింపు ఇది అనేది ఉంటుంది. దాంట్లో కొంచెం నేను ఇంగువ కొద్దిగా పసుపు కూడా వేసానండి. పసుపు వేసి మొత్తం కలుపుకుంటున్నానండి. కలుపుకొని దాన్ని కొంచెం హై ఫ్లేమ్లోనే ఉంచి పెడతానండి. పెట్టి లాస్ట్లో ఇంకా దింపేసి అయిపోయిందండి నా తాలింపు. చూడండి మజ్జిగ పులుసును ఆల్రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను కదా, అదిగోండి అదే నా మజ్జిగ పులుసు, అందులోకి వేసేస్తారు. అట్లా వేసినప్పుడు మనకు ఇట్లా పోపు వేసినామంటే పోపుది ఒక సౌండ్ రావాలి, మనం చేసే పోపు కూడా బయటకు వెళ్ళాలండి స్మెల్, అదే పర్ఫెక్ట్ పోపు చేయడం అంటే. చూడండి మజ్జిగ పులుసు కూడా అయిపోయింది, ఎంత బాగుంది చూడండి. ఈ మజ్జిగ పులుసు కాంబినేషన్తో క్యాబేజ్ కర్రీ ఎంజాయ్ చేయండి.